నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. మరణకరమైన వ్యాధి హిజ్కియాకు వచ్చింది. అతడు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తా ఉన్నాడు. ఈ ప్రార్థన ద్వారా మనము గమనించవలసిన విషయం ఏమిటి అంటే, నీ ప్రార్థనలో కన్నీరు ఉందా? ప్రార్థన ప్రతిరోజు చేస్తున్నావు, కానీ నీ ప్రార్థనలో కన్నీరు ఉండాలి. అనారోగ్యమై పాలైపోయి హాస్పిటల్లో వైద్యము పొందుతూ వైద్యము చేయుచున్నా కూడా ఎటువంటి ప్రయోజనము లేని పరిస్థితులు నీ జీవితంలో ఉంటే, కానీ ఆ వ్యాధి నీ మరణము కొరకు రాలేదని గుర్తించాలి. కారణం ఏంటంటే, నీవు కన్నీరు కార్చి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఆయన జవాబు ఇవ్వగలడు. ఆమేన్.